అందరికీ నమస్కారం అండి శేఖర్ మీరు వాట్సాప్ వాడతారా వాడరు అయినో శేఖర్ కముల చాలా సాఫ్ట్గా చాలా హంబుల్గా ఉంటారు దట్ ఈస్ దట్ ఈస్ ద ఇంపాక్ట్ దట్ వి గెట్ అని చూసిన వెంటనే మనకు అనిపించేది అది బట్ ఐ థింక్ హిస్ ఎక్స్ట్రీమ్లీ స్టబన్ ఎక్స్ట్రీమ్లీ ఎక్స్ట్రీమ్లీ స్టబన్ అంటే తన నమ్మిన సిద్ధాంతం తన నమ్మిన ప్రిన్సిపల్స్కి ఏం వడ్డొచ్చినా ఎంత ఆశ ఎలాంటి పరిస్థితులు వచ్చినా ఒక్క ఇంచ్ కూడా పక్కకు జరగరు దట్ ఈస్ ద క్వాలిటీ ఐ ఎక్స్ట్రీమ్లీ అడ్మైర్ అబౌట్ యూ శేఖర్ నువ్వు నమ్మిన సిద్ధాంతాల మీదే నువ్వు సినిమాలు తీస్తావు నేను నమ్మిన సిద్ధాంతాలకి నేను చేసే సినిమాలకి సంబంధం ఉండదు వీఆర్ కంప్లీట్లీ పోలర్ ఆపోజిట్ బట్ ఐ హ్యావ్ ఎక్స్ట్రీమ్ రెస్పెక్ట్ టువర్డ్స్ యూ బికాస్ యూ మేక్ అండ్ యూ లీడ్ యువర్ లైఫ్ ఆన్ యువర్ ప్రిన్సిపల్స్ ఐ రియలీ రెస్పెక్ట్ యూ ఫర్ దాట్ ఇరవై ఐదు సంవత్సరాలు అయిందంటే నాకే నమ్ముద్దా ఇట్లేదు నేను ఎన్నాళ్ళు శేఖర్ నాకు జూనియర్ అనుకుంటున్నాను యాక్చువల్లీ హీ సీనియర్ వన్ ఇయర్ సీనియర్ టు మీ వాజ్ జస్ట్ టాకింగ్ టు మీ అబౌట్ దాట్ సో ఇరవై ఐదు సంవత్సరాలు అలాగే ఉన్నాడు అలాంటి సినిమాలే తీశాడు అండ్ వీ వాంట్ యూ టు కంటిన్యూ లైక్ దాట్ కుబేర ఫస్ట్ అనౌన్స్ చేసిన వెంటనే నాగార్జున గారు కుబేర టైటిల్ శేఖర్ కమల అన్న వెంటనే వితౌట్ నోయింగ్ ఎనీథింగ్ ఐ థాట్ ఇట్ వాజ్ ఫెంటాస్టిక్ దెన్ ఐ కేమ్ టు నో ధనుష్ ఇస్ అ పార్ట్ ఆఫ్ ఇట్ వాట్ ఏ కాంబినేషన్ అనుకున్నాను దెన్ ట్రాన్స్ ఆఫ్ కుబేరా రిలీజ్ అయినప్పుడు ఐ వాజ్ రియల్లీ రియల్లీ బ్లోన్ అవే అంటే అల్ట్రా నియో రిచ్ ప్రపంచం అందులో నాగార్జున గారు అల్ట్రాపూర్ ప్రపంచం అందులో ధనుష్ ఏమీ చెప్పకుండా సినిమా కథ గురించి ఏమీ చెప్పకుండా ఆ రిలీజ్ చేసిన ట్రాన్స్ ఆఫ్ కుబేరా ఇట్ వాజ్ రియల్లీ బ్రోన్ అవే రియల్లీ రియల్లీ వాజ్ ఇంట్రీక్డ్ బై వాట్ ద ఫిల్మ్ ఈజ్ అబౌట్ అండ్ అగైన్ శేఖర్ డజన్ మేక్ ఫిల్మ్స్ లైక్ దాట్ ప్రతిదీ ఒక ఫ్యామిలీ డ్రామా ఉంటుంది కోర్స్ ఇందులో కూడా ఫ్యామిలీ డ్రామా ఉంది వీ కెన్ నో దాట్ బట్ తన సినిమా ఏంటనేది ముందే చెప్పేస్తాడు తన ట్రైలర్లో బట్ ఇందులో ఇట్ ఈస్ లైక్ కంప్లీట్లీ ఇంట్రీకింగ్ ఆల్మోస్ట్ లైక్ ఒక సస్పెన్స్ సినిమా లాగా అయిపోయింది నాకు ఈ నియో ప్ర రిచ్ ప్రపంచాన్ని ఈ పూర్వ ప్రపంచాన్ని ఎలా కలిపాడు నాగార్జున గారిని ధనుష్ గారిని ఏ విధంగా తీసుకొచ్చాడు వాట్ ఈస్ ద డ్రామా బిట్వీన్ దెమ్ అనేది ఐఎమ్ రియల్లీ రియల్లీ లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ దాట్ అండ్ ట్రైలర్ ఆ ఇంట్రీని ఇంకా పెంచింది నో ఫెంటాస్టిక్లీ డన్ ఐ థింక్ అట్ దిస్ పాయింట్ ఆఫ్ టైమ్ ఐ షుడ్ టాక్ అబౌట్ నికేత్ ద విజువల్స్ ఆర్ లైక్ ఫెంటాస్టిక్ అమేజింగ్ మైండ్ బ్లోయింగ్ విజువల్స్ ఆబ్వియస్లీ అవి రావాలంటే తోటతరణ గారి ప్రొడక్షన్ డిజైన్ కానీ కాస్ట్యూమ్స్ హు ఎవర్ డన్ ఇట్ ఎవ్రీథింగ్ ద లుక్ ఆఫ్ ద ఫిల్మ్ ఈస్ లైక్ రియల్లీ రియల్లీ టాప్ క్లాస్ మేకింగ్ అస్ ఆల్ వెయిటింగ్ టు వాచ్ ద ఫిల్మ్ జూన్ ట్వంటీ ఎయిత్ ఎస్ జూన్ ట్వంటీ ఎయిత్ అండ్ ఆల్సో దేవి నాది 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 నాదే లోకమంతా ఈస్ లైక్ రియల్లీ టెల్స్ ద సోల్ ఆఫ్ ద ఫిల్మ్ అండ్ ద థీమ్